రైట్, నిన్న ఈటెల రాజేందర్ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక అంశాలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు ఈటెల రాజేందర్. నిన్న భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో ఈటెల రాజేందర్ ప్రెస్ మీట్ పెట్టి ఏది మునుగోడు ఎన్నికలలో రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ దగ్గర తీసుకున్నాడట ఈటెల రాజేందర్ చెప్తున్నాడు. అసలు ఈటెల రాజేందర్ ఏమని మాట్లాడిండు, ఆయన మాట్లాడినటువంటి మాటలలో ఎంతవరకు కరెక్టు ఎంతవరకు తప్పు అనేది ఒకసారి
తెలుసు కదా మీకు మునుగోడు ఎన్నికలు ఉన్నాయి. మునుగోడు ఎన్నికల పూట కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంపించదా టీఆర్ఎస్ పార్టీ? చెప్పండి, అడగండి మీరు.
ఈయన ఎట్లా కన్ఫ్యూజ్ అయింది చూడు. మునుగో మునుగోడు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ డబ్బు డబ్బులు పంపించలేదా టీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ పంపించిందని ఎంత కన్ఫ్యూజ్ ఉండు చూడు ఈటెల రాజేందర్. అడ్డంగా దొరికిపోయింది ఈటెల రాజేందర్ ఈ మాటలు మాట్లాడి. నిజంగా చాలా మంచి రెస్పెక్ట్ ఉండే ఈటెల రాజేందర్ అన్న మీద, కానీ చూడు ఇగో.
మీకు తెలుసు కదా మీకు మునుగోడు ఎన్నికలు ఉన్నాయి. మునుగోడు ఎన్నికల పూట కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంపించదా టీఆర్ఎస్ పార్టీ? చెప్పండి, అడగండి మీరు. ఆ గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పండి. రెండవది రెండవది ఇవాళ కూడా మీరు ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీలో చిన్నగా జరిగితే ఫస్ట్ స్పందించే వాళ్ళు ఎవరైనా చూసిందా మీరు? కేసీఆర్ గారు స్పందిస్తారు, కేసీఆర్ గారి మంత్రులు స్పందిస్తారు.
మొన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కల్వకుంట్ల కవితకు సంబంధించి ఆమె ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీస్కి పోతే, లేకపోతే సుకేష్ చంద్రశేఖర్ ఒక లేఖ రిలీజ్ చేస్తే రఘునందన్ రావే ఫస్ట్ స్పందించింది కదా. మరి అంటే బీఆర్ఎస్ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళకి ఏమన్నా అయితే రఘునందన్ రావు ఎందుకు స్పందించిండు, భారతీయ జనతా పార్టీ ఎందుకు స్పందించిందండి? రఘునందన్ రావు బయటికి పోయి మాట్లాడే ప్రయత్నం చేసిండు కదా, ఆయన లైవ్ పెట్టే ప్రయత్నం చేసిండు కదా రఘునందన్ రావు. ఓవైపు ధర్మపురి అరవింద్ పోస్టులు పెట్టిండు కదా సోషల్ మీడియాలో, మరి ఎందుకు స్పందించిండు? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి కదా ఈటెల రాజేందర్ గారు. మీరు కూడా మాట్లాడారు కదా కల్వకుంట్ల కవితకు సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో, మీరు ఎందుకు స్పందించారు మరి? రాహుల్ గాంధీకి సంబంధించి ఆయన పదవిని బహిష్కరణ చేసిరు భారతీయ జనతా పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు, ముఖ్యమంత్రి కేసీఆర్, కవిత, కేటీఆర్ వాళ్ళు వాళ్ళ ఒక జాతీయ పార్టీ కాబట్టి స్పందించే ప్రయత్నం చేసిరు. దానికి కూడా రాజకీయమే చేస్తారా? ఇక చూడండి మొత్తం గాలి ఇష్యూ ఉంది.
ఎక్కడో కాలేజీ పెట్టుకుంటారా, ఎందుకంటే తర్వాత పెట్టుకుంటారు. కానీ వాళ్ళు నాణానికి బొమ్మ పులుసు లెక్క ఒక దిక్కు ఉండడానికి స్కోప్ ఉండదు తప్ప ఒక ఇద్దరు మీకు తెలిసి నేషనల్ పార్టీస్ ఎట్లయినా ఢిల్లీ కేంద్రంగా చూస్తారు తప్ప ఆలోచన ఆలోచన చేస్తారు తప్ప ఈ ఒక రాష్ట్రం ఏమైందని ఆలోచన ఉండదు.
అంటే ఈ భారతీయ జనతా పార్టీ కూడా కేంద్ర పార్టీయే కాబట్టి ఢిల్లీ కేంద్రంగా ఆలోచన చేస్తారు తప్ప తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఏడికన్నా పోనీ వాళ్ళకి సంబంధం లేదన్నట్ట ఈటెల రాజేందర్ గారు మీరు మాట్లాడుతున్నారు కదా. కేంద్ర పార్టీ ఎప్పుడు కేంద్రం గురించి ఆలోచన చేస్తారు తప్ప రాష్ట్రం గురించి ఆలోచన చేయొద్దు అని చెప్పి మీరు చెప్తున్నారు కదా. మరి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గురించి ఇటు అమిత్ షా అటు నరేంద్ర మోడీ ఆలోచన చేస్తలేరా? చేస్తలేరు అన్నట్ట మీరు చెప్పే మాటలు బట్టి మీరు చెప్పాలి దీనికి సమాధానం.
నాకు తెలిసి అంటే నేను ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని ఆరోపణ చేయట్లేదు. కానీ వంద శాతం మునుగోడులో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు పంపించినది జగమైన సత్యం. దానికి లెక్కలు ఉంటాయా, పత్రం ఉంటుందా, దానికైనా చూపిస్తారా
మరి ఏమిటి చెప్తున్నావు? లెక్కలు లేవు, పత్రం లేవు, ఇరవై ఐదు కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డికి అంటే కాంగ్రెస్ పార్టీకి మునుగోడులు అందించారని చెప్పి చెప్తున్నావు. నా దగ్గర లెక్కలు లేవు, పత్రం లేవు, ఆధారాలు ఆధారాలు లేకపోతే మాట్లాడేందుకు రాజేందర్ అన్న? నువ్వు నిజంగా నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఎన్ని పెట్టినా నీ దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉంటేనే నువ్వు వస్తావు బయటికి. నువ్వు సడన్ గా ఈ మాటలు చెప్పడానికి గల కారణం ఏంది? నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు కోట్ల రూపాయల డీలు కుదిరించుకుంటే, కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు కోట్ల రూపాయలు మునుగోడు ఎన్నికలలో తీసుకుంటే అట్లీస్ట్ ఒక వీడియో బయటపడదా? మునుగోడు ఎన్నికల అప్పుడే మాట్లాడకపోయినా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నదని చెప్పి ఎందుకు నిన్న మాట్లాడినావు? ఇరవై ఒకటో తారీఖు ఎందుకు మాట్లాడినావు? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఇరవై ఒకటో తారీఖు ఇది మాట్లాడే ప్రయత్నం చేసినావు? అది కదులుతుంది.
చెప్పండి. ఇది నేను చెప్తే నేరం అయితే కావచ్చు, ఎందుకంటే ఎన్నికల ఖర్చు పెట్టాల్సింది ముప్పై లక్షల రూపాయలు కదా, ఇరవై లక్షలు, మరి వందల కోట్ల రూపాయలు. స్వయంగా అంటే ఎంత ఇన్సల్ట్ సంబంధించిన అంశం అంటే స్వయంగా ప్రజలే నాకు ఓట్లకు పైసలు రాలేదు, ఇంకా నేను పోలింగ్ బూత్కు పోలేదు, నాకు వచ్చి పైసలు ఇస్తేనే పోతా అంటాను.
ఎవరు?
Nothing is secret. అక్కడికి వచ్చింది ప్రజాస్వామ్యం. మళ్ళీ
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు ఏమని చెప్పారు ఎరికేనా? రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఒక్క రూపాయి కూడా మేము ఇతర పార్టీ నుండి ఆశించలేదు, ప్రజలే ఇచ్చిరు మాకు డబ్బులు, ప్రజల డబ్బులనే ఖర్చు పెట్టినాం అక్కడ అని చెప్పిండు. పాల్వాయి స్రవంతికి డబ్బులు అవసరమా? పాల్వాయి గోవర్ధన్ రెడ్డి ఎంత ఎంత మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు మునుగోడులో, ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు, ఎన్ని పథకాలను పట్టుకొచ్చిండు మునుగోడులో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి. పాల్వాయి గోవర్ధన్ రెడ్డి బిడ్డ పాల్వాయి స్రవంతి, ఆమె ఏడ్చింది నన్ను గెలిపించమని చెప్పి, నా కొంగు బట్టి అడుగుతా ఉన్నా దయచేసి మీరు నన్ను గెలిపించుకోండి అని చెప్పి ఏడ్చింది ఆమె. ఒక పదివేల ఓట్లు పన్నెండు వేల ఓట్లు వచ్చినాయి ఆమె. అట్లని చెప్పి ఆ పాల్వాయి స్రవంతి అమ్ముడు పోయినట్టేనా? కాంగ్రెస్ పార్టీ ఖతమైనట్టేనా? ఈటల రాజేందర్ అడ్డంగా దొరికిపోయిండు. ఈటల రాజేందర్ పకడ్బందీగా దొరికిపోయిండు. ఇక ఈటల రాజేందర్ మాట్లాడుతూ చెప్తున్నాడు, ఇక్కడ మేము ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ మా సుట్టపోలు కాదు, బీజేపీ మా పాలోలు కాదు, బీఆర్ఎస్ పార్టీ మా ఇంట్లోలు కాదు. కానీ నేను చాలా క్లియర్గా మాట్లాడుతున్నా, అధికార పార్టీ కాదు ప్రతిపక్ష పార్టీలు ఆడుతున్నటువంటి డ్రామా కూడా తెలంగాణ సమాజానికి తెలవాలి. కాబట్టి నేను ఈ మాట మాట్లాడుతున్నా. నిన్న ఈటల రాజేందర్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను అది పెట్టే ప్రయత్నం చేయలేదు, నేను ఆ వీడియో కూడా ఉంది మన దగ్గర, ఈటలకు కౌంటర్ అని చెప్పి ఒక నేను ఒక వీడియో చేసిన, అది ఇంకా మీకు అందుబాటులో రాలేదు, ఈరోజు సాయంత్రం వరకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తా. నిన్న ఈటల రాజేందర్ చెప్తా ఉన్నాడు ఏందట అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే ముఖ్యమంత్రి అవుతారట. నేను అడుగుతున్న ఈటల రాజేందర్ అన్న, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఈటల రాజేందర్ అన్న సీఎం కావాలని కోరుకుంటున్నావు, నువ్వు అయితవా చెప్పు.
ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తేనేమో కేసీఆర్ సీఎం అంటున్నావు కదా, బీజేపీ గెలుస్తే బండి సంజయ్ ప్లేస్ లో ఈటల రాజేందర్ ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాము. అయితావా? నీకు ఆ ఛాన్స్ ఉందా? నీకు ఆ పర్మిషన్ ఉందా? నీకు అవకాశం ఇస్తుర్రా? మరి రేవంత్ రెడ్డి ప్లేస్ లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు? అసలు ఇదేమన్నా మాటేనా? అవకాశం ఉంటుందా పోనీ? ఇప్పుడు ఈయన అంటున్నాడు కాంగ్రెస్ భారతీయ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే అని చెప్పి చెప్తా ఉన్నావు కదా ఈటల రాజేందర్ అన్న. మరి ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కల్వకుంట్ల కవితక్క పేరు మూడు సార్ల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీస్కు పోయింది. కల్వకుంట్ల కవితక్క ఇంటికి వచ్చి సిబిఐ అధికారులు విచారణ చేసే ప్రయత్నం చేసిర్రు. మరి భారతీయ జనతా పార్టీ ఏమో రాహుల్ గాంధీ పదవినే బీకేసారు కదా నరేంద్ర మోడీని గతంలో అన్నటువంటి మాటకి. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కల్వకుంట్ల కవితక్కకు సుమారు పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చిన సుకేష్ అన్న వ్యక్తి కొన్ని ఆధారాలు కూడా బయట పెట్టినప్పుడు ఏం చేసిందండి భారతీయ జనతా పార్టీ? ఏడికి పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే ఈ బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని మాకు మాకు అర్థమైతలేదా? కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అయినప్పుడు భారతీయ జనతా పార్టీ కల్వకుంట్ల కవితని ఇప్పటిదాకా అరెస్ట్ చేయలే. వంద శాతం భారతీయ జనతా పార్టీ అరెస్ట్ చేయలే. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ఏజెన్సీస్ అన్ని ఖచ్చితంగా కేంద్రం చేతిలోనే ఉంటాయి. ఇక్కడ Central Bureau of Investigation, Enforcement Directorate ఇవన్నీ కేంద్ర బలగాలు. అంటే ఎవరి ఎవరి చేతిలో ఉంటాయి? బీజేపీ చేతిలో ఉంటాయి. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సివిల్ అధిక సివిల్ పోలీసులు, టాస్క్ ఫోర్సు, ఎస్ఓటి, ఇంటెలిజెన్సు ఇవన్నీ ఈ పోలీసులకు సంబంధించి రాష్ట్రం రాష్ట్రం చేతిలో ఉంటాయి. రాష్ట్రం అధికారులు వాళ్ళ చేతు కనసందంలో నడుస్తూ ఉంటాయి. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం తప్ప భారతీయ జనతా పార్టీ తప్ప? ఇప్పుడు బీజేపీ పార్టీయే కదా దీంట్లో ఇరుక్కుపోయింది. బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి ఆడుతున్నటువంటి డ్రామా. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ భూస్థాపితం అయితే అయిపోయేటటువంటి సిచ్యువేషన్లో వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. నిన్న ఈటల రాజేందర్ చేసినటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో, ఏది వంద శాతం అంటున్నాడు ఈటల రాజేందర్, వంద శాతం ఇరవై ఐదు కోట్లు తీసుకుని ఎవ్వి అంటున్నా, ఒక్క వీడియో ఒక్క ఆడియో కూడా బయటికి రాలేదు కదా. మీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈటల రాజేందర్ వాళ్ళ పిఏ తీసుకోపోయినటువంటి పైసల వీడియో బయటకు వచ్చింది కదా అప్పుడు మునుగోడు ఎన్నికలలో. మీ పిఏ పైసలు పట్టుకోబోతున్నా పట్టుకోతున్నాడు అని చెప్పి బయటకు వచ్చింది. పోలీస్ స్టేషన్లో పెట్టి వెహికల్ తీసుకుపోయి, అదేదో లీగల్గానే వచ్చింది. సరే లీగల్గా మీరు బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేసిర్రు, అది అయిపోయింది. కానీ అట్లయినా అట్లీస్ట్ రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడని తెలవాలి కదా. ఎంతసేపు చూడు మీరు వీళ్ళ పొలిటికల్ డ్రామా ఎట్లుందంటే, కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీ పైన డ్రామా ఆడతారు, బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళ పైన డ్రామా ఆడతారు, బీఆర్ఎస్ వాళ్ళేమో కాంగ్రెస్ పైన, బీఆర్ఎస్ బీజేపీ పైన, మొత్తం పొలిటికల్ డ్రామా. ఏంటంటే వీళ్ళు ఒకటి ఇటు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ వచ్చే ఎన్నికలలో వీళ్ళ పార్టీల పైన వీళ్ళే పంచాయతీ పెట్టుకుని అధికారంలోకి రావాలనేటటువంటి ఒక పొలిటికల్ డ్రామా. నిన్న నిన్న రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాడు. నిజంగా రేవంత్ రెడ్డి అప్పుడు మునుగోడు ఎన్నికలలో కూడా పెద్ద పట్టించుకోలే అని అనిపించింది నాకైతే. ఓ పెద్ద పట్టించుకున్నది కూడా లేదు రేవంత్ రెడ్డి. వచ్చి చిన్న చిన్న బుడ్డ బుడ్డ సభలు పెట్టి ఏదో చేసిండు తప్ప రేవంత్ రెడ్డి మునుగోడులో పెద్ద చేసినట్టు కూడా కనబడలే వాస్తవాన్ని చెప్పాలంటే.
కానీ చాలా క్లియర్ కట్గా మీరు చూడుర్రి, భారతీయ జనతా పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి రెండు ఒకటే అన్నట్టు అర్థమవుతుంది. అరే గింత అవినీతి చేస్తున్నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తారక రామారావు గింత అవినీతి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కల్వకుంట్ల కవితకు అడ్డంగా దొరికిపోతే ఇప్పటిదాకా చర్యలు లేవు. మంత్రి నిరంజన్ రెడ్డి ఫామ్ హౌస్ నూట అరవై ఆరు ఎకరాలలో ఉంటే ఆయన పైన చర్యలు లేవు. కేంద్రం తలుచుకుంటే పెద్ద లెక్కన గొర్రె గొర్రె గుంజుకుపోయి జైల్లో పెట్టదా? కేంద్రం తలుచుకుంటే పెద్ద లెక్క అవుతుంది. అందుకే నిన్న రేవంత్ రెడ్డి ఏం చేసిందంటే ఈటల రాజేందర్ మాట్లాడినటువంటి మాటలకు నువ్వు అమ్మవారి టెంపుల్కి రా అని చెప్పి భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరికి తడి బట్టలతోటి నేను ప్రమాణం చేస్తా, ఈటల రాజేందర్ నువ్వు రెడీగా ఉన్నావా అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు. ఇలా సాయంత్రం ఆరు గంటలకి ఈటల రాజేందర్ పోతడా పోడా? ఐదు గంటలకైతే మొత్తానికి రేవంత్ రెడ్డి భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి రేవంత్ రెడ్డి తడి బట్టలతోటి పోవడానికి రెడీగా ఉన్నాడు. ఆధారాలు లేవు అన్నాడు కదా ఈటల రాజేందర్ అయితే, ఆధారాలు లేవు, ఎవిడెన్స్ లేవు, నేను ఏడికెళ్ళి పట్టుకొస్తా అని చెప్తున్నాడు కదా. ఇదే ఈటల రాజేందర్కి రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు. ఆరు గంటలకు భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర రేవంత్ రెడ్డి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తా నేను తీసుకోలేదని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఈటల రాజేందర్ మరి రెడీగా ఉన్నాడా, మరి తడి బట్టలతో ఎక్కనిక అనేది చూడాలి. ఒక సవాల్ విసురుకున్నారు ఇద్దరు. అరే తెలంగాణ రాష్ట్రంలో గిన్ని అరాచకాలు, రాష్ట్ర మెడికో ప్రీతి మెడికో ప్రీతి ఘటన, ఆ సైఫ్ ఖాన్కి బెయిల్ వచ్చింది, వాడు బయటకు వచ్చిండు. ఈ మెడికో ప్రీతి గురించి కదా మీరు పట్టించుకోవాల్సింది. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ పైన కదా, ఎస్ఎస్సీ పేపర్ లీక్ పైన కదా, నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉంటే నిరుద్యోగులకు సంబంధించిన అంశం మాట్లాడాలి కదా మీరు. ఒక్కొక్క ఎంపీలు ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ భూ కబ్జాలు పెట్టి అలా తెలంగాణ సమాజానికి పక్కదారి పట్టిస్తూ ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల రక్త మాంసాలు తాగుతూ ఉంటే వాళ్ళ కోసం కదా మీరు ఆలోచన చేయాల్సింది, తెలంగాణ సమాజం కోసం కదా మీరు పోరాటం చేయాల్సింది. మీ మధ్యలో మీరు పంచాయతీలు పెట్టుకొని ఆఖరికి పార్టీలు కొట్లాట పెట్టుకొని తెలంగాణ ప్రజలను మభ్య పెడదామనే ప్రయత్నంలో ఉన్నారు. బీజేపీ కాంగ్రెస్ పైన ఆరోపణలు చేస్తే బీజేపీ మంచిగా అవుతుంది, ప్రజలు బీజేపీ నమ్ముతారని. కాంగ్రెస్ బీజేపీ పైన ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ ప్రజలు నమ్మాలి, బీజేపీ కథం కావాలి. మొత్తం పొలిటికల్ ఎజెండా ప్రజలారా. ఈ రోజు సాయంత్రం ఏం జరుగుతుంది ఆరు గంటలకు అనేది మనం ఖచ్చితంగా చూడాల్సినటువంటి సందర్భం అయితే ఉంటది. ఇక అయితే చూడాలి మరి ఎట్లా ఎలాంటి కథ కింద ఫినిష్ ఉంటుంది, ఎలాంటి కథలు అనేది ఉంటుందో మనం క్లియర్ కట్ గా చూడాల్సినటువంటి అవసరం అయితే స్పష్టంగా కనబడుతుంది. ఆరు గంటలకు రేవంత్ రెడ్డి మరి ఆయన అయితే పోతా ఉన్నాడు, ఈటల రాజేందర్ పోతాడా పోడా?